This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో మహర్షి అవంతి మధ్య అనుకోని విధంగా తొలి ముద్దుకు శ్రీకారం జరుగుతుంది కదా. ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 46. ఆ తొలి ముద్దు అనుభూతి అవంతికే కాదు, మహర్షికి కూడా అదే తొలిసారి. ఇద్దరి పెదవులు జత కలిసి ఆలింగన చుబకంలో ఉంటాయి. ఇద్దరు వారి స్థితుల్ని మర్చిపోయి మైమర్పుగా కళ్ళు మూసుకొని ఆ తొలి ముద్దులో ఉన్న మాధుర్యాన్ని పొందుతుంటారు. కొద్దిసేపటికి ఆ ముద్దులోనే ఉన్న అవంతికి ఒక్కసారిగా తన స్థితి గుర్తొచ్చి టక్కున కళ్ళు తెరిచి తన మీద పడి ముద్దు పెడుతున్న మహర్షిని పక్కకు తోసేస్తుంది. దాంతో మహర్షి కూడా ఆ రొమాన్స్ ముడి నుంచి తేరుకొని చూసేసరికి అప్పటికే బెడ్ దిగిన సూర్యకాంతం కోపంతో రెండు చేతులు నడుము మీద పెట్టుకుని ఉగ్ర రూపం దాల్చి మహర్షికి ఎదురుగా నిలబడి ఉంటుంది. చచ్చాను పో ఈ సూర్యకాంతంతో అని అనుకొని లేచి కూర్చొని, నేను కావాలని ముద్దు పెట్టలేదు అవంతి గారు, ఏదో జారి అమాంతం మీ మీద పడిపోయి గట్టిగా ముద్దు పెట్టేశాను అంతే అంటాడు చిన్నగా నవ్వుతూ. చేసిందంత చేసి అంతే అని అంత ఈజీగా ఎలా చెప్తున్నారు అని గయ్యనలేస్తుంది. రామ రామ, నిజంగా నాకేమీ తెలియదండి, అనుకోకుండా ముద్దు పడిపోయింది అంటాడు కాస్త ఇబ్బందిగా మొహం పెట్టుకుంటూ. ఏంటి రామ రామానా? మీ నోటితో ఆ పేరు తలిచినా ఆ పేరుకున్న విలువ గౌరవం పోతుంది. రాముడు నా ఫేవరెట్ గాడ్. మీలాంటి ప్లే బాయ్ నోటి నుంచి ఆ స్వామివారి పేరు వస్తే మీ మూతి కుట్టేస్తాను, జాగ్రత్త అని బెదిరిస్తుంది చూపుడు వేలు చూపిస్తూ. తన మాటలకి మహర్షి దెబ్బకు భయపడి మూతి మీద చేయి పెట్టుకొని అనను అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతాడు. చేసేవని కృష్ణుడి వేషాలు తలుచుకునేది మాత్రం శ్రీరాముల వారిని అని తిట్టుకుంటూ అక్కడున్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి సబ్బుతో పెదవులు కడుక్కుంటూ, చిచ్చి, ఇలాంటి ముద్దులు ఎంతమందికి పెట్టి నా పెదవుల్ని ఎంగిల్ చేశాడో అని తిట్టుకుంటూ ఉంటే, పిచ్చి మొహమా, నేను రొమాన్స్లో ఓనమాలు నేర్చుకుంటుంది ఇప్పుడేనని నీకు చెప్పి చావలేను. ఒక్క ముద్దులో ఇంత పవరుంటుందని ఇప్పుడే అర్థమైంది. ఏమైనా నా భార్యతో నా తొలి ముద్దు సూపర్గా ఉంది అని నోటి మీద చేయి పెట్టుకొని అనుకుంటూ ఉంటాడు.
ఇంకొకసారి ఇలాంటి వేషాలు వేశారంటే పెట్రోల్ పోసి తగలపెట్టి చంపేస్తాను, జాగ్రత్త అని తిట్టుకుంటూనే పెదవుల్ని బరాబరా రుద్దుతుంటుంది. మహర్షి కాస్త నిదానంగా చేయి తీసి, మరీ అంతగా రుద్దితే ఆ పెదవులు అరిగిపోతాయేమో జాగ్రత్త అంటాడు తన వైపు కొంటెగా చూస్తూ. చుప్, నోరు ముయ్యండి, నా పెదవులు నా ఇష్టం వచ్చినంతసేపు రుద్దుకుంటాను, అడగటానికి మీరెవరు అని కసిరించి మళ్ళీ పెదవులు రుద్దుతుంటుంది. సరే, మీరు ఎంతసేపు రుద్దుకుంటారో అంతసేపు రుద్దుకోండి, నేను పడుకుంటున్నాను అని చెప్పి బెడ్ మీదకి వాలిపోతాడు. దాంతో అవంతి కడుక్కోవటం ఆపేసి కంగారుగా బెడ్ దగ్గరికి వచ్చి, మీరు పడుకుంటే మరి నేనెక్కడ పడుకోవాలి అని అడుగుతుంది. ఈ బెడ్ మీదనే ఆ చివర పడుకోండి అంటాడు. ఆ బెడ్ అంత పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియం సైజుగా ఉండటం చూసి, రూమ్ చాటంత విశాలంగా ఉంది కదా, మరి బెడ్ ఎందుకు అగ్గిపెట్టెలా ఇంత చిన్న బెడ్ ఏర్పాటు చేసుకున్నారు అని కోపంగా అడుగుతుంది. నాకేం తెలుసు మీరు వస్తారని, ఈసారి మళ్ళీ తాన్యాకి హాలిడేస్ వచ్చి ఇక్కడికి వస్తానంటే అప్పుడు పెద్ద బెడ్ ఏర్పాటు చేస్తానులేండి అంటాడు వ్యంగ్యంగా. అంటే మళ్ళీ నేను మీ ఇంటికి వస్తాననుకుంటున్నారా? ఈసారి చచ్చినా రాను, మళ్ళీ తాన్యాని ఈ హైదరాబాద్ రాకుండా చేస్తాను అంటుంది రోషంగా. సరే చేసుకోండి అంటూ ఆవలిస్తూ, నాకు నిద్రొస్తుంది పడుకోనివ్వండి అంటూ పడుకుంటాడు. మీరిక్కడ పడుకుంటే మరి నేనెక్కడ పడుకోను అని అడుగుతుంది ఇంకా కోపంగా చూస్తూ. చెప్పాను కదా, నేను ఈ చివర పడుకుంటాను, మీరు ఆ చివర పడుకోండి అంటాడు. కర్మరా బాబు, ఎలాంటి పరిస్థితి వచ్చింది అని అనుకుంటూ బెడ్కి యువతలకు వచ్చి ఈ చివరన పడుకొని, చూడండి, ఈ వంకతో ఆ వంకతో నా మీద కాలు చేతులు వేస్తారనుకోండి, ఎర్రగా అట్లకడ కాల్చి వాతలు పెడతాను, జాగ్రత్త అని బెదిరించి పడుకుంటుంది. సరే సూర్యకాంతం గారు, నేను జాగ్రత్తగానే పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పి అవంతికి వెన్నుముఖంగా తిరిగి పడుకుంటాడు. అవంతి కూడా అలాగే పడుకొని నిద్రపోతుంది. అప్పటి వరకు నిద్రపోతున్నట్టు నటిస్తున్న మహర్షి భార్యని చూద్దామని ఇటువైపు తిరిగేసరికి నిద్రలో అవంతి కూడా ఇటువైపుకు తిరిగి పడుకుంటుంది. నిద్రలో అమాయకంగా ముద్దుగా కనిపిస్తున్న తనని చూస్తూ తనతో తన తొలి ముద్దుని తలుచుకొని సంతోషపడుతూ, I love you Avanthi అని అనుకొని అంతలోనే తన పరిస్థితులకు బాధపడుతూ, క్షణం క్షణం నేను అవంతికి బాగా దగ్గరైపోతున్నాను. ఎంతగా నా మనసుని కంట్రోల్ చేసుకుందామనుకున్నా అవంతిని అభిమానించకుండా ఉండలేకపోతున్నాను అని అనుకుంటూ మొదటిసారి తన్ని చూసిన క్షణాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతుంటాడు. అలా బాధపడుతూనే ఎప్పటికో నిద్రపోతాడు. అలా టైం గడిచి మహర్షి బాగా నిద్రలో ఉండగా ఏదో అనుమానంతో కళ్ళు తెరిచి చూసేసరికి నిద్రలో ఉన్న అవంతి కాలు చేతులు మహర్షి మీద వేసి పడుకోవటం కనిపిస్తుంటుంది. బాబోయ్, ఈ సూర్యకాంతం ఏంటి నా దగ్గరకు జరిగి ఇలా రెచ్చగొడుతుంది అని అనుకొని అట్ల కడతో వాతలు పెడతానని గుర్తొచ్చి నేనే జరుపుకొని పడుకోబెట్టుకున్నాను అనుకోదు కదా అని భయపడుతూనే ఉండగానే నిద్రలో అవంతి ఇంకా మహర్షిని హగ్ చేసుకుంటూ మహర్షి గుండెల మీద తలపెట్టి పడుకుంటుంది. అది చూసి మహర్షి కాస్త నవ్వుకుంటూ, ఎన్ని వాతలు పెట్టినా పర్వాలేదులే, నా భార్యతో ఈ అనుభూతిని ఆస్వాదిస్తాను అని అనుకుంటూ తనని చుడుతూ తన భుజం మీద చేవేసి నుదుటిన ముద్దు పెట్టుకొని హృదయానికి హత్తుకొని పడుకుంటాడు. మార్నింగ్ అవంతి లేచేసరికి రాత్రి ఏ స్థితిలో పడుకుందో ఆ స్థితిలోనే కనపడేసరికి, అమ్మయ్యా ఎలా పడుకున్నానో అలాగే ఉన్నాను. మామూలుగా అయితే నాకు బెడ్డంతా ఆక్రమించుకొని పడుకోవటం అలవాటు, కానీ ఇక్కడ అలా చేయలేదులే, బుద్ధిగానే పడుకున్నాను అని అనుకుంటూ ఉండగా మహర్షి కూడా అప్పుడే నిద్ర మేలుకుంటూ గుడ్ మార్నింగ్ అవంతి గారు అంటూ లేచి కూర్చుంటాడు. Good morning. రాత్రి బుద్ధిగానే పడుకున్నారు కదా, నా మీద కాలు చేతులాంటివి ఏమీ వేయలేదు కదా అని అనుమానంగా అడుగుతుంది. అయ్యో, నేను అలా వేస్తే మీరు ఊరుకుంటారా చెప్పండి, అట్ల కాడతో వాతలు పెట్టరు అని వినయం నటిస్తుంటాడు. అది అలా భయం పెట్టుకుని ఉండండి, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పి ఆ రూమ్ నుంచి వెళ్ళిపోతుంది. తన అమాయకత్వానికి మహర్షి కాస్త నవ్వుకొని, నా ఫీలింగ్స్ని రెచ్చగొడుతున్న ఈ సూర్యకాంతాన్ని ఈ 10 రోజులు చూస్తూ ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఏమో అని అనుకుంటాడు. కొద్దిసేపటికి మహర్షి ఫ్రెష్ అప్ అయి కిచెన్లో అవంతి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంటే తనకు సహాయం చేస్తుంటాడు. అవంతి కిచెన్లో ఉండటం పైనుంచి వస్తున్న తాన్యాకి తెలుస్తూ గుడ్ మార్నింగ్ అక్క అంటూ కిందికొస్తుంది. గుడ్ మార్నింగ్, ఉండు కాఫీ తీసుకొస్తాను అని చెప్తుంది. అబ్బా ఇక్కడే ఉంటానులే అక్క, కిచెన్లోకి వచ్చి మీ రొమాన్స్ని డిస్టర్బ్ చేయనులే, భయపడకు అని అంటుంది ఎదురుగా ఉన్న న్యూస్ పేపర్ని చేతిలోకి తీసుకుంటూ.
అది విని అవంతి మహర్షి వైపు ఏదోలా చూస్తుంటే అవంతి ఫేస్ ఎక్స్ప్రెస్ చూసి మహర్షి నవ్వుని ఆపుకోవటానికి ట్రై చేస్తుంటాడు. ఆ విషయం అవంతి కూడా అర్థమయ్యి కర్మరా బాబు అని అనుకుంటుంది విసుగ్గా. తాన్యాకి కాఫీ తీసుకెళ్ళి ఇస్తూ, రాత్రి బాగా నిద్ర పట్టిందా తాన్యా అని అడుగుతుంది. అప్పుడే మహర్షి కూడా అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఓ బాగా నిద్రపోయానక్క అంటుంది కాఫీ అందుకుంటూ. నాకు తెలిసి నువ్వు బాగా నిద్రపోయి ఉండవు తాన్యా, ఇక్కడ కంటే మన ఊరు లక్ష్మీపురంలో ఉంటేనే నువ్వు బాగా నిద్రపోయేదానివి కదా అని అడుగుతుంది తాన్యాని ఎలాగైనా పంపించాలని ఉద్దేశంతో. అవంతి ఉద్దేశం అర్థమైన మహర్షికి ఎక్కడ తాన్యాని ఈ 10 రోజులు కూడా ఉండనివ్వకుండా పంపిస్తుందేమోనని భయం కలుగుతుంటుంది. ఛ, ఆ ఊరు తలుచుకుంటేనే కోపం వస్తుందక్క, ఆ ఊరిని గుర్తు చేయకు అని అంటుంది తాన్య కాస్త కోపంతో. అది కాదే, ఎంతైనా అది మన పుట్టిన ఊరు, నీకు పిన్ని గుర్తుకు రావడం లేదా? సెలవులు వచ్చినప్పుడైనా పిన్ని దగ్గరికి వెళ్ళకపోతే ఎలా అని అడుగుతుంది. నేను సర్పంచ్ బాబాయ్కి ఫోన్ చేస్తూనే ఉన్నా, మీ పిన్ని గుండ్రాయిలాగా బాగానే ఉందంట అంటుంది కాంతమ్మ మీద కోపంతో. ఎందుకే పిన్ని గురించి అలా మాట్లాడతావు బాధపడుతూ అంటుంది అవంతి. మా అమ్మ నీ విషయంలో చేసిన ద్రోహాన్ని అప్పుడే మర్చిపోయావా? నీకు ఒక్క విషయం తెలుసా? ఆ కోటిగాడు ఇంతవరకు మళ్ళీ కనపడలేదంట. బావగారు వాడు కొట్టిన దెబ్బలకి ఎక్కడో చచ్చే ఉంటాడని అందరూ అనుకుంటున్నారంట. ఇక అమ్మ బాగోగులు అప్పుడప్పుడైనా సర్పంచ్ బాబాయ్కి ఫోన్ చేసి తెలుసుకుంటున్నానంటే దానికి కారణం బావగారే అని అంటుంది. అదెలా అని అవంతి అర్థం కానట్టుగా మహర్షి వైపు చూస్తుంది. మహర్షి కూడా అర్థం కానట్టుగా తాన్య వైపు చూస్తుంటాడు. అమ్మ అలా చేసింది కాబట్టే మంచికి మారుపేరైన బావగారు నీకు భర్తగా దొరికారనే ఉద్దేశంతో అమ్మని ఆ మాత్రం క్షమించాను అంటుంది. అవంతి కోపంగా మహర్షి వైపు చూసేసరికి మహర్షి ఇబ్బందిగా పక్కకి చూపులు తిప్పుతాడు. తాన్య కాఫీ తాగి కప్పు పక్కకు పెట్టి కాస్త బాధపడుతూ మహర్షి పక్కకు వచ్చి కూర్చొని మహర్షి చేతులను కృతజ్ఞతగా తన చేతిలోకి తీసుకుని, మీలాంటి మంచి వ్యక్తి మా అక్కకు భర్తగా దొరికినందుకు నిజంగా మీకు ఎలా thanks చెప్పుకోవాలో నాకు తెలియడం లేదు బావగారు. మీ పెళ్లి రోజున నేను పట్టుబట్టి వాదించడం నా తప్పే.
అది మీరు ఎక్కడ మనసులో పెట్టుకొని మా అక్కని దూరం చేస్తారేమోనని చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు మా అక్కని అభిమానించడం చూసి చాలా సంతోషపడుతున్నాను. నిజంగా మీలాంటి వ్యక్తి మా అక్కకు భర్తగా రావడం మా అక్క అదృష్టం బావగారు అని అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. అవంతికి ఆ మాటలు ములులా గుచ్చుకున్నట్టుగా ఉండి మహర్షి వైపు కోపంగా చూస్తుంటుంది. మహర్షి కూడా తన కోపం అర్థమై ఏమీ మాట్లాడలేకపోతుంటాడు. మా అక్క ఎప్పుడైనా తెలిసి తెలియని తప్పు చేస్తే మంచి మనసుతో మన్నించండి బావగారు ప్లీజ్ అని అంటుంది. మన్నించేటంత తప్పులు మీ అక్క ఏమీ చేయదులే తాన్యా. ఒకవేళ చేసినా నేను సర్దుకుంటానులే. ఎందుకంటే తానిప్పుడు నా గుండెలో నిలిచిన దేవత అంటాడు అవంతి వైపు ప్రేమగా చూస్తూ. ఆ మాటల్లో సత్యాన్ని తెలుసుకోలేని అవంతి మహర్షిని అమ్మాయితో చూసిన క్షణాలని గుర్తు చేసుకుంటుంది. మీ మంచితనం గురించి నాకు తెలుసు బావగారు. ఇక నేను మా అక్క గురించి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మా అక్క ఏదో జన్మలో పుణ్యం చేసుకుంది కాబట్టే మీలాంటి మంచి వ్యక్తి అక్కకి భర్తగా వచ్చాడనుకుంటున్నాను అని తాన్య అంటుండగా అవంతి ఇక ఆ మాటలు వినలేక అక్కడి నుంచి పైకి వెళ్ళి రూమ్లోకి వెళ్తుంటుంది. అక్కేంటి అలా వెళ్ళిపోతుంది అని అడుగుతుంది తాన్య వెళ్తున్న తన వైపు చూస్తూ. నువ్వు తనని పొగడకుండా నన్ను మాత్రమే పొగుడుతున్నావు కదా, అందుకే జలస్తో వెళ్ళిపోతుందిలే అంటాడు కాస్త నవ్వు నటిస్తూ. మా అక్కని కొత్తగా పొగడాల్సిన అవసరం లేదు బావగారు, తన గురించి నాకు తెలీదా ఏంటి అని నవ్వుతూ అంటుండగా తాన్యా ఫోన్ రింగ్ అవుతుంది. ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది బావగారు, మాట్లాడి వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహర్షి బాధగా అవంతి దగ్గరికి వెళ్తుంటాడు. లోపల రూమ్లోకి వెళ్ళేసరికి అవంతి గోడ కానుకొని కింద కూర్చొని మొహాన్ని మోకాల్లో దాచుకున్నట్టుగా పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. మహర్షి తన దగ్గరికి వెళ్ళి, అవంతి గారు ప్లీజ్ ఏడవకండి అంటాడు. అవంతి తల ఎత్తి కన్నీళ్లతో చూస్తూ, మా చెల్లెలు నా మీద పెంచుకున్న ప్రేమను చూశారు కదా, దానిని బాధ పెట్టకూడదుకునే నా స్నేహితుడు గౌతమ్ని కూడా కాదనుకొని మీ దగ్గరికి వచ్చాను. ఈ 10 రోజుల తర్వాత గౌతమ్కి ఏం సమాధానం చెప్పాలో తెలియడం లేదు. మీలాంటి వ్యక్తిని భర్తగా చేసుకున్నందుకు నేను ఇదంతా అనుభవించాలని ఉంది. అలా అని మిమ్మల్ని కూడా ఎక్కువ తప్పు పట్టలేను.
ఎందుకంటే మీరు నన్ను ఏమీ కావాలని పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు మీరు ఎంత వద్దని చెప్తున్నా మీ ప్రమేయం లేకుండానే మన పెళ్లి జరిగిపోయింది. కానీ మీ మీద కోపం లేదని చెప్పను. మీ తిరుగుబోతుతనానికి పిచ్చ కోపంగా ఉంది. అందుకే మిమ్మల్ని ఏమీ వదలను. పేటెంట్ రైట్స్ అవకాశం చేజారిపోయినా మళ్ళీ ఏదో రకంగా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటాను అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకొని లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన మాటలకి మహర్షి బాధపడుతూ ఉండిపోతాడు. కొంతసేపటికి మహర్షి ఆఫీస్కి రెడీ అయి కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూరగాయలు కట్ చేస్తున్న అవంతి దగ్గరికి వచ్చి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అవంతి గారు, ఏదైనా అవసరం అనుకుంటే కాల్ చేయండి అంటాడు. అవంతి మాట్లాడకుండా తన పని తను చేసుకుంటుంది. మహర్షి ఇంకేమీ కదిలించకుండా వెళ్ళిపోతాడు. కొన్ని గంటల తర్వాత రూమ్ సర్దుతున్న అవంతి దగ్గరికి తాన్య వచ్చి, అక్క మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు వస్తావా అని అడుగుతుంది. అమ్మో, నేను బయటికి వెళ్ళి గౌతమ్ కంట్లో పడితే ఇంకేమైనా ఉందా అని అనుకొని, నేను రాన్లే, నువ్వెళ్ళు అని అంటుంది. సరే బాయ్ అక్క అని చెప్పి తాన్య వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి తాన్య సినిమా హాల్లో టికెట్ తీసుకుంటూ ఉండగా గౌతమ్ కూడా అక్కడికి వస్తూ, మీటింగ్ అని బయలుదేరితే ఇంకా 2 గంటల టైం ఉందని మేనేజర్ ఫోన్ చేశాడు. ఈలోపు ఏదో ఒక సినిమా చూసి పోదాం అని చెప్పి టికెట్ కౌంటర్ దగ్గరికి వస్తుంటాడు. తాన్య టికెట్ తీసుకుని లోపలికి వెళ్తుండగా గౌతమ్ కూడా వచ్చి టికెట్ తీసుకోగానే హౌస్ఫుల్ అని బోర్డు పెట్టేస్తాడు. పాపం గౌతమ్కి దెయ్యాలంటే భయం. ఆ మూవీ ఏంటో కూడా చూసుకోకుండా హర్రర్ మూవీకి వెళ్తున్నాడు. తాన్య సీట్ నెంబర్ చూసుకొని కూర్చోగానే గౌతమ్ కూడా నెంబర్ చూసుకుంటూ వచ్చి తాన్య పక్కన కూర్చుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఇద్దరు ఒకరికొకరు చూసుకోగానే ఇద్దరి రియాక్షన్ ఏంటి? దెయ్యాలంటే భయపడే గౌతమ్ అది హర్రర్ మూవీ అని తెలిసాక రెస్పాండ్ ఏంటి? సినిమా హాల్లో ఈ ఇద్దరి మధ్య ఎలాంటి ఫన్నీ సన్నివేశం ఉండబోతుంది? అవంతి మహర్షి మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.